హాయ్ అండి, welcome back to my channel Vaishnavi Viseshalu. ఈరోజు మనం ఒక మంచి స్వీట్ రెసిపీని చూద్దాము. ఈ స్వీట్ పేరు వచ్చేసి seven cups cake అనమాట. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుంది. ఈ స్వీట్ వచ్చేసి మా అమ్మ అయితే చేస్తుంది. మరి దాని ప్రాసెస్ ఎలా అని ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ వచ్చేసి మనము తురుముకున్న ఎండు కొబ్బరిని అయితే తీసుకోవాలి. లేదంటే కొంచెం ముదిరిపోయిన పచ్చి కొబ్బరి అయినా తీసుకోవచ్చు, మరి లేతది కాకుండా ఉండాలి. మేమైతే ఈ కొలతలన్నీ వచ్చేసి గ్లాస్తో అయితే తీసుకుంటున్నాము. ఈ మెజర్మెంట్స్ అన్నీ కూడా గ్లాస్తో అయినా కప్పుతో అయినా తీసుకోవచ్చు. కాకపోతే మిగిలిన ఐటమ్స్ అన్నీ కూడా సేమ్ అదే కప్పుతో అయితే తీసుకోవాలి. మేమైతే కొంచెం క్వాంటిటీ ఎక్కువ చేస్తున్నాం కాబట్టి స్వీట్ని రెండు గ్లాసులు అయితే అయితే కొలుస్తున్నాము. ఒకటి కొబ్బరి వేసాం కదా, అదే గ్లాస్తో ఒక గ్లాసు శనగపిండిని అయితే వేసుకోవాలి. తర్వాత అదే గ్లాస్తో రెండున్నర గ్లాసు చక్కెరని అయితే వేసుకోవాలి. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, వీడియోని లైక్ చేయండి. తర్వాత ఒక హాఫ్ గ్లాసు జీడిపప్పు పొడిని అయితే వేసుకోవాలి. ఈ జీడిపప్పుని వేయించనవసరం లేదు, డైరెక్ట్గా మిక్సీకి వేసి పొడి చేసుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ పాలనైతే వేసుకోవాలి. తర్వాత ఒక గ్లాసు నెయ్యిని ఇలా కరిగించేసి ఈ పొడిలో వేసుకోవాలి. ఒక గ్లాస్ అంతా నెయ్యి వేసుకోకపోయినా కొద్దిగా ఆయిల్ కూడా కలుపుకోవచ్చు. కాకపోతే ఇలా నెయ్యి వేసుకోవడం చేసుకోవడం వల్ల స్వీట్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తర్వాత వీటన్నిటిని కూడా ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలి, ఉండలు అనేవి లేకుండా చూసుకోవాలి. దీన్ని ఇలా ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత స్టవ్ పైన పెట్టేసి బాగా ఉడికించుకోవాలి. ఫస్ట్ హై ఫ్లేమ్ మీద బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసి బాగా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అది త్వరగా అడుగంటిపోతుంది. చూడండి, ఇక్కడ స్వీట్ అయితే కొద్దిగా దగ్గరగా ఉడికిపోయింది. కాకపోతే ఇంకొంచెం గట్టిగా అవ్వాలి. ఇంకాస్త చిక్కబడే వరకు ఇలానే కలుపుతూ ఉడికించుకోవాలి. మనం వేసిన ఐటమ్స్ అన్నీ కూడా సెవెన్ కప్స్తో వచ్చేలాగా చూసుకోవాలి. ఒకసారి ఐటమ్స్ అన్నీ చెప్తాను చూడండి. ఒక కప్పు కొబ్బరి పొడి, ఒకటి శనగపిండి, రెండున్నర కప్స్ చక్కెర, ఒక కప్పు నెయ్యి, హాఫ్ కప్పు జీడిపప్పు పొడి, ఒక కప్పు పాలని వేసుకోవాలి. ఈ ఐటమ్స్ అన్నీ కూడా ఈ కప్తో సెవెన్ వచ్చేలాగా చూసుకోవాలి. అందుకే దీనికి seven cups cake అని అయితే పేరు అనమాట. స్వీట్ అంతా కూడా ఈ విధమైన కన్సిస్టెన్సీ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇలా ట్రేకి కాస్త నెయ్యిని అయితే అప్లై చేసుకోవాలి. ఈ నెయ్యి అప్లై చేసుకోవడం వల్ల స్వీట్ అనేది అతుక్కోకుండా వస్తుంది. ఇంక సైడ్స్కి కూడా ఇలా నెయ్యిని అయితే అప్లై చేసుకోవాలి. తర్వాత మనం ఉడికించుకున్న ఈ స్వీట్ని అంతా కూడా ఈ ట్రేలో వేసుకోవాలి. ఈ స్వీట్ అంతా కూడా ట్రేలో వేసిన తర్వాత ఇలా కాస్త ట్యాప్ చేయాలన్నమాట. స్వీట్ని వేడి మీద కట్ చేయకుండా అది కాస్త చల్లబడిన తర్వాత, అంటే ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అలా కట్ చేయాలి. చూడండి, ఇక్కడ స్వీట్ అయితే బాగా చల్లారిపోయింది. ఆ తర్వాత నైఫ్కి కూడా కాస్త నెయ్యి అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత దాన్ని మన కావాల్సిన సైజులో కట్ చేసుకోవాలి.
చూడండి, స్వీట్ని ఇలా బాగా కట్ చేసుకున్న తర్వాత ఈ స్వీట్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది బాగా చల్లారిన తర్వాతనే స్వీట్ అనేది పక్కకు తీసుకోవాలి. చూడండి, ఇక్కడ seven cups sweet అయితే రెడీ అనమాట. నిజంగా దీని టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మరి ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్స్లో కామెంట్ చేయండి.